Bharat today Telugu news స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు మండలం వాకాడు ఆర్టీసీ డిపోను RTC board director Sannapureddy Suresh Reddy depot ఆవరణ సందర్శించారు. ఆర్టీసీ కార్మికుల సమస్యల్ని అలాగే ప్రయాణికుల సమస్యలు నేరుగా తెలుసుకోవాలని, అలాగే స్వచ్ఛ భారత్ యొక్క అమలు ఏ విధంగా జరుగుతుందని వాటిని మెరుగుపరచడానికి తెలుసుకుని ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవాలని ఉద్దేశంపైన ఈ రకమైన ఈ పరిశీలనకు రావడం జరిగిందని తెలిపారు. నెల్లూరు జిల్లాలో జోనల్ పరిధిలో 25 డిపోలు ఉన్నాయని తెలిపారు. డైరెక్టర్గా రాష్ట్రం అంతా పర్యటించి మాకు అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే వాకాడు డిపోను సందర్శించడానికి వచ్చారని తెలిపారు.
andhrapradesh ప్రభుత్వం తరఫున ఆర్టీసీ బోర్డు డైరెక్టర్గా సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అనేటువంటి నేను ఈ ప్రాంతంలో ఈరోజు మన వాకాడు డిపోను సందర్శించాలని, ఇక్కడ మా కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు, ప్రయాణికులకు ఉన్న సమస్యలు ఈ నేరుగా తెలుసుకొని స్వచ్ఛ భారత్ యొక్క అమలు ఏ రకంగా జరుగుతోంది, వాటిని మెరుగుపరచడానికి కోసంగా ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేటువంటి ఉద్దేశం పైన ఈ రకమైనటువంటి ఈ పరిశీలనకు రావడం జరిగింది. మేము ఈ యొక్క నెల్లూరు డివిజన్లో జోన్లో వచ్చి 25 డిపోలు ఉంటాయి. డైరెక్టర్గా మొత్తం రాష్ట్రం అంతా కూడా మేము పర్యటించి మాకు అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరలా మన బస్సు డిపోని చూడాలి, అదే రకంగా కోటకు కూడా వెళ్తాను. వాస్తవ పరిస్థితులు ఏంటంటే కోట, వాకాడు గతంలో ఆర్టీసీ ఎంతో ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందిస్తూ అందరికీ అందుబాటులో ఉండేటువంటిది గతంలో ఉండేది. ఇక్కడ రాజకీయంగా కూడా పెద్దలు అటు కోట, వాకాడులో వాళ్ళ పలుకుబడి కారణం చేత కూడా ఎక్కువ బస్సులు కూడా నడపడం మనం చూసాం. అయితే వ్యక్తిగతంగా నేను ఎవరిని ఆపాదించడం లేదు, కానీ కరోనా తర్వాత చాలా బస్సులు మనం రాబడి రావడం లేదని, నష్టాల్లో ఉందని చెప్పి మనం తీసేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళా కాలక్రమంలో గ్రామీణ ప్రాంతాలకి చాలా బస్సులు మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇది ఈరోజు ఒక్కరోజు వచ్చిన సమస్య కాదు. గత 5 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపారో మనం అందరం ఏమనుకున్నామంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో మాదిరిగా ఆర్టీసీ కార్మికులకు కూడా మెరుగైన సౌకర్యాలు వస్తాయని, అదే రకంగా బస్సులు కూడా మంచి నాణ్యతమైనటువంటి బస్సులు కానీ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు వస్తాయని చెప్పేసి భావించడం జరిగింది. అందువల్లనే ఆ రోజు ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున దాన్ని స్వాగతించారు. కానీ జరిగింది ఏంటంటే గత 5 సంవత్సరాల్లో ఆర్టీసీ యొక్క అభివృద్ధికి కొత్త బస్సులు కొనుగోలు చేయడంలో కానీ, రోడ్లు మరమ్మతులు చేయడంలో కానీ పూర్తిగా కూడా విస్మరించారు. విస్మరించడమే కాకుండా ఆర్టీసీ యొక్క వనరులు ఏదైతే ఉన్నాయో, అంటే ప్రధానమైనటువంటి డిపోలను కూడా తనఖా పెట్టేశారు. వీటి మీద కూడా లోన్స్ తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ఆయన యొక్క సొంత కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరిగింది. దాని కారణం చేత ఆర్టీసీ ఇవాళ బస్సులు ఇందాక మనవాళ్ళు చెప్పారు 15 లక్షలు 16 లక్షలు తిరగడం, వర్షం వస్తే ఉరవడం, లేకపోతే కనీస వసతులు లేకుండా పోవడం. వీటి కారణం ఏంటంటే విపరీతమైన గుంటలమయమైనటువంటి ఒక రోడ్ల కారణం చేత బస్సులు కూడా పూర్తిగా డ్యామేజ్ అయినాయి. ఏ బస్సుకు కూడా ఒక్క కొత్త బస్సు కొనేటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా మన యొక్క janasena నాయకులు pawankalyan గారు, వీళ్ళ యొక్క ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కూడా andhrapradesh కోసం ప్రత్యేకించి ఆలోచన చేస్తున్నారు. ఈ యొక్క ఆర్టీసీలో ఉన్నటువంటి స్థితిగతులను పరిశీలన చేసిన తర్వాత వాళ్ళు కేంద్రం నుంచి ఈ యొక్క ఏదైతే డీజిల్ ఖర్చులు ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయినటువంటి కారణం చేత ఎలక్ట్రికల్ బస్సులు ఏదైతే ఉన్నాయో వాటికి ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. బ్యాటరీలతో నడివేటువంటివి, అదే రకంగా ఎలక్ట్రికల్ బస్సులు ఈ రకంగా వస్తాయి. ముందుగా ఒక 700 బస్సులు కూడా పట్టణ ప్రాంతాలకు అన్నింటికి కూడా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన సబ్సిడీ మొత్తం కూడా ఇచ్చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనకి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇవన్నీ తయారు చేసుకోవాలా. మధ్యలో వచ్చే లోపుగా కూడా కొన్ని కొత్త బస్సులు కూడా ఎప్పటికప్పుడు కొంటున్నారు. ప్రభుత్వం ఈ కొత్తగా ఈ సంవత్సరం వచ్చిన తర్వాత మన ఇక్కడికే ఒక 13 బస్సులు కొత్త బస్సులు కూడా రీప్లేస్మెంట్కి రావడం జరిగింది. 14 బస్సులు రీప్లేస్ చేయడానికి కూడా రావడం జరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మన యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఆర్టీసీలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకునింది. చేసుకున్న తర్వాతనే వెంట వెంటనే ఎక్కడైతే ఎక్కువ సంవత్సరాలు తిరిగి నిరుపయోగంగా ఉన్నటువంటి బస్సుల స్థానంలో అత్యధికంగా కొత్త బస్సుల్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ రకంగా కూడా కొంత ప్రయత్నం జరిగింది. రెండవది, రోడ్లు వెంటనే యుద్ధ ప్రాతిపదిక పైన వాటినంతా కూడా రిపేర్ చేయించడం జరిగింది. ఇప్పుడు మూడవది, ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారానికి ఒకసారి ఆర్టీసీలో ప్రయాణికులకి ఏ రకమైన సౌకర్యాలు అందుతున్నాయి, అక్కడ ల్యాబొరేటరీస్ కానీ పారిశుధ్యం కానీ అక్కడ కార్మికుల యొక్క పరిస్థితి ఏందనే చూస్తున్నారు. కార్మికులకి గత ప్రభుత్వంలో నైట్ హాల్ట్ చేసినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకి 300 రూపీస్ అటు ఎక్స్ట్రా అలవెన్స్ ఇచ్చేవాళ్ళు, అవి కూడా క్యాన్సిల్ చేశారు. అదే రకం మన ఉద్యోగస్తులకి వైద్య సహాయం ఉండేది. గతంలో ఆర్టీసీలో పనిచేసినటువంటి ఎంప్లాయీస్కి వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు మొత్తం కూడా రీఫండ్ చేసేవాళ్ళు.
లేదు కూడా లేదని చెప్పి గత ప్రభుత్వం తీసేసింది. ఇవాళ బోర్డులో ఉన్నటువంటి మేం కానీ, ఎండీ గారు కానీ, చైర్మన్ గారు కానీ ప్రభుత్వం దృష్టికి ఇప్పటికే దఫాదఫాలు తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు ఇవాళ అనేక రకాల కష్ట నష్టాలతో వాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అనేక రకాల స్ట్రెస్తో వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ లేదు. సుమారుగా 3000 మంది తక్కువ ఉన్నారు ఇవాళ. అందువల్ల ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద భారం ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు అనారోగ్యానికి కూడా పాలవుతున్నారు. మిగతా డిపార్ట్మెంట్స్ అట్లా ఉండదు. అందువల్ల దయచేసి వీళ్ళని ప్రత్యేకంగా చూడాలా. ఆర్టీసీ అనేది మాస్ ఆర్గనైజేషన్ కాబట్టి వాళ్ళకి ఆ సౌకర్యాలు కూడా మెరుగుపరచమని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాలాంటి చైర్మన్స్ నలుగురు కానివ్వండి, అదే రకంగా మన యొక్క ఎండీ గారు కానీ వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, అరియర్స్ ఉండేటువంటివి ఆర్టీసీ కార్మికులకి, ఆ అరియర్స్ మొత్తం కూడా బాకీ పెట్టిపోయి ఉద్యోగస్తులకి అందరికీ బాకీ పెట్టాడు. అట్నే ఆర్టీసీలో కూడా అవన్నిటిని కూడా చెల్లించుకుంటూ ఈ ప్రభుత్వం వాళ్ళకి ఒకవైపున ఆర్టీసీ కార్మికులు, అధికారులు రెండు కళ్ళు ఇవి. వీళ్ళందరినీ కూడా గౌరవంగా చూసుకుంటూ వాళ్ళ ప్రమోషన్స్ కూడా స్టెప్ బై స్టెప్ ఇచ్చుకుంటూ ట్రాన్స్ఫర్స్ కూడా ఇవన్నీ కూడా ఆగిపోయి అస్తవ్యస్తమైన పరిస్థితి ఉండేది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది ప్రజలు వాళ్ళ ఆర్టీసీ బస్సులు కోరుకుంటున్నారు. వాళ్ళ కోరిక.